చట్టం, ధర్మం, న్యాయం చూసారా? ఎప్పుడైనా విన్నారా ఆ పదాలు? చట్టం, ధర్మం. ఓకే. సిఐ గారు, నేను తహసీల్దారు, ఈయన ఎస్ఐ, మీరు సార్ నేను టీచర్. మూడింటిని నడపవలసిన వ్యక్తి. అంటే విద్యార్థి దశలో వాళ్ళు బాగా ఉంటే ఆ మూడు సరిగ్గా నడుస్తాయి. ఈరోజు ఏదైతే గెట్ టుగెదర్ పార్టీ జరిగిందో, ఈ పార్టీకి విచ్చేసిన మరి మన సిఐ గారికి, ఎస్ఐ గారికి, మాకు ఇన్వైట్ చేసిన మరి ప్రిన్సిపల్ సార్కి, ఇంతవరకు ఇంత కామ్గా కూర్చున్న పార్టీ అంటే ఏంటి, ఎంజాయ్ చేసే రోజు కదా, అయినా మీరు చాలా కామ్గా కూర్చున్నారు. మీకు అందరికి కూడా శుభాకాంక్షలు. నేను యాక్చువల్గా కథలు బాగా చెప్తాను అంటారు మా ఫ్రెండ్స్. ఓ చిన్న కథ చెప్తాను. ఒక నది తెలుసు కదా, వాటర్ ఫ్లోయింగ్ అవుతుంది, రివర్, పెద్ద నది. ఆ నది అవతల ఒక చెట్టు ఉంటుంది, ఇటువైపు ఒక ఇసుక గట్టు ఉంటుంది. ఓసారి పొరపాటున తల్లి నుంచి ఒక పక్షి ఎటు వెళ్ళిందా అమ్మ అటు ఇటు చూసింది. ఎప్పటికీ రాలేదన్నమాట, సాయంత్రం అయ్యేసరికి రాలేదు వాళ్ళమ్మ. రాపోయేసరికల్లా చుట్టువైపులో చూసింది, రాలేదు. ఏమో నదిలోకి వెళ్ళిందేమో అని చెప్పేసి నదిపైన ఎగురుకుంటూ వెళ్ళింది. వెళ్ళి అవతల ఇసుక మేట దగ్గరికి వెళ్ళిపోయేసరికి అలసిపోయింది, అక్కడ ఉండిపోయింది, అక్కడ ఉండిపోయింది. ఇక వచ్చేసరికి సాహసం చేయలేకపోయింది. ఆ చివర ఎవరు కూడా దాటలేరు యాక్చువల్గా నది. అమ్మ కోసం అంటూ వేగంగా వచ్చేసి ఆ చివరికి వచ్చి ఉండిపోయింది. మరి వెళ్ళలేదన్నమాట వెనక్కి. మళ్ళీ నది దాటి మళ్ళీ చీకటి అయిపోతుంది, అమ్మ దగ్గరికి వెళ్ళలేదు. ఏం చేసింది ఆ పక్షి? ఆలోచించింది, ఎలాగా ఏం చేయాలి, మళ్ళీ మా అమ్మ దగ్గర నేను వెళ్ళిపోవాలి. ఒకటే లక్ష్యం, ఏంటది? అమ్మ దగ్గరికి వెళ్ళాలి. ఒకటే గమ్యం, అమ్మ దగ్గరికి వెళ్ళాలి. మరి అమ్మ రాలేదు, అర్థమైపోయింది, చాలా దూరంగా ఉంది నది. అప్పుడు ఆ పక్షి ఏం చేసిందంటే, ఒక్కొక్క ఎక్కడుంది పక్షి, దేని మీద నిలబడి ఉంది? ఇసుక మీద. ఇసుక రేణువులు తీసి నదిలో వేస్తుంది. ఇసుక రేణువులు తీసి నదిలో వేస్తుంది.
అలా వేస్తూనే ఉంది. ఎన్నిసార్లు ఎన్ని రోజులు వేసిందో తెలియదు కానీ ఆ పక్షిని అటువైపు చూస్తూ ఉన్న జంతువులన్నీ చూస్తున్నాయి, అలా వేస్తూనే ఉంది ఇసుక రేణువులు. నదిలోకి ఇసుక ఎంత వేయాలి? ఎందుకు ఇసుక వేస్తుంది? నడుచుకొని ఎవరి దగ్గరికి వెళ్ళడానికి? అమ్మ దగ్గరికి వెళ్ళడానికి. చాలా గంటలు అయిపోయింది, రోజులు అయిపోయింది. మొత్తం ఈ ఇటు పక్క ఇసుక వైపు ఉన్న సాధారణ నదుల దగ్గర పూర్వం ఋషులు వీళ్ళంతా స్నానాలు చేసి తపస్సులు చేయడము అలాగే చేస్తుండేవారు. ఒకసారి చూశారు, రెండు సార్లు చూశారు, మూడు సార్లు చూశారు. ఈ ఏంటో చేస్తుంది ఈ పక్షి, మనం కూడా చేద్దామని ఋషులు కూడాను ఒక్కొక్క ఏంటి ఏం చేశారు? ఒక్కొక్కటి ఇసుక రేణు వేశారు. ఈ పక్షి ఆపినంతసేపు ఆపుతుంది కదా, ఏదో చెప్తుందని చెప్పేసి వీళ్ళు వేస్తూనే ఉన్నారు. సో ఋషులందరూ పూర్వం ఏం చేసేవారంటే దేశం కోసం, సమాజం కోసం, ప్రపంచం కోసం, విశ్వశాంతి కోసం వాళ్ళు నదుల పక్కన అడవుల్లోనూ తపస్సు చేసేవారు. వాళ్ళు తపస్సు చేసి ఆ తపోశక్తితో ఈ ప్రపంచాన్ని సక్రమంగా నడిపేవారు అనమాట. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు? తపస్సు చేయకుండా ఏం చేస్తున్నారు? ఇసుక రేణువులు వేస్తున్నారు. ఇసుక రేణువులు వేసేసరికల్లా మనకి పంచభూతాలని ఉంటాయి. భూమి, గాలి, నీరు, ఆకాశం, నిప్పు, వెలుగు. నిప్పు అంటే వెలుగు. సో ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తే ప్రపంచంలో ఎవ్వరు ఏం చేసినా, పిల్లలు సైలెంట్గా ఉండండి, ఈ పంచభూతాలు మనం ఏ పని చేసినా అవి పరిశీలిస్తుంటాయి. అబ్బా ఎవరు చూడలేదురా, ఈసారి ఎలాగైనా ఈ పని తీసుకుందామంటే ఎవరు చూడలేదంటే ఐదుగురు చూశారు. ఎవరు చూశారు? భూమి, ఆకాశం, గాలి, నిప్పు, నీరు, ఐదుగురు చూశారన్న విషయం మర్చిపోకూడదు. నువ్వు దొంగతనం చేసినా, తప్పు పని చేసినా, తప్పుగా ఆలోచించినా, చెడు ప్రవర్తించిన ఈ ఐదు చూస్తాయి. మంచి పని చేసినా చూస్తాయి. అసలు ఇవన్నీ నడపవలసిన వాళ్ళు ఎవరు? ఋషులు అసలు ఏ పని లేకుండా ఇసుకని ఎక్కడేస్తున్నారు? నదిలో, బాగా పారే నదిలో ఇసుక రేణు పనికొస్తా, పనికిరాదు. సో ఋషులందరూ ఎందుకు ఆగిపోయారని చెప్పేసి ఇక ఆ చుట్టుపక్కల ఉన్న ఆ వాస్తవ్యులు ఇంకా ఆ రాజ్యాల వాళ్ళు ఆలోచించారు, ఏంటి ఋషులకి ఏమయ్యింది అని చెప్పేసి ఇసుకేస్తున్నారు, ఏదో ప్రళయంగానే వస్తుందేమని చెప్పేసి వీళ్ళు కూడా వచ్చిన వాళ్ళందరూ, ఆ నదికి వచ్చిన వాళ్ళందరూ కూడా మనిషి ఒక ఇసుక రేణు వేయడం ప్రారంభించారు.
ఎంతమంది వస్తే అంతమంది వచ్చేవాళ్ళు ఆలోచించలేదు, ఏమిటని అడగలేదు, అలా వేస్తూ ఉన్నారు. ఋషులు ఆగిపోయారు. సమాజంలో సగం వర్గాలు ఆ నది చుట్టూ ఉన్నవన్నీ కూడా ఏ పనులు చేయకుండా అందరూ కూడా ఏం చేస్తున్నారు? ఇసుక రేణు వేస్తున్నారు. పక్షి ఇసుక రేణు వేస్తూనే ఉంది. అప్పుడు ఇంకెవరుంటారు? పంచభూతాలు ఎవరో చెప్తాయి? ఎవరైతే మొత్తం ఈ యూనివర్స్ని పరిపాలన చేస్తారో దేవుడికి చెప్పారు. అయ్యో బాబోయ్, అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, మనుషులు ఋషులు అందరూ చేస్తున్నారు, వాళ్ళందరూ కూడాను ఒక పక్షి ఒక మార్గం చూపింది, ఆ మార్గం ఏంటో ఎవరికి తెలియట్లేదు, అది ఒక్కొక్క ఇసుకను తీసుకెళ్ళి నదిలో వేస్తుంది. దానికి ఎంతమంది పిలిచినా పలకట్లేదు, ఇంత జనం వచ్చి కేకలేసినా పలకట్లేదు, ఏం చేస్తానో చెప్పట్లేదు, దానికి కావాల్సింది ఏంటనేది ఎవరికి చెప్పట్లేదు. దానికి మాత్రం తెలుసు. ఏంటది? ఏంటది? అమ్మ దగ్గరికి వెళ్ళాలి. ఒకటే లక్ష్యం, ఒకటే గమ్యం. అప్పుడు ఆ పరమేశ్వరుడు చూశాడు, ఏం జరిగిందబ్బా అని. ఓహో, ఈ పక్షి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళడానికి తన ప్రాణం పోయేంత వరకు ఒకటే లక్ష్యం గమ్యంతో ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నం ఏంటది? జరుగుతుందా జరగదని కాదు, ప్రయత్నం. ఇసుకతో ఈ నదిని ఆనకట్ట కట్టి నడుచుకొని వెళ్ళాలి, లేదా వాళ్ళ అమ్మాయిని ఇక్కడికి నడుచుకొని రావాలి. ఒక ప్రయత్నం. ఒక ప్రయత్నం అనేది త్రికరణ శుద్ధిగా చేస్తే త్రిలోక దేవతలే వచ్చి సహాయపడతారు. ఒక ప్రయత్నం త్రికరణ శుద్ధిగా చేస్తే త్రిలోక దేవతలే వచ్చి సహాయపడతారు అనేది నీతి. చివరికి ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమై, అమ్మ మీ అమ్మ క్షేమంగా ఉందని చెప్పి ఆమె కోసం రహదారి వేసి పంపిస్తాడు. అది ఏకాగ్రత, లక్ష్యము, గమ్యము, సాధన. ఇది మన వేదాల్లో ఉంది కథ. చిన్న కథ, చాలా ఇంట్రెస్ట్ అయిన కథ. సో అందులో నీతి ఏమిటి? మనం ఏదైనా చేస్తే, మనం మంచి పని చేసినా చెడ్డ పని చేసినా ఏ తప్పుడు పని చేసినా పంచభూతాలు మనల్ని గమనిస్తాయి. రెండు, నువ్వు ఒక లక్ష్య సాధన కోసం ఏకాగ్రతగా ఇంకో దృష్టి లేకుండా, ఇంకొకరి యొక్క ఆలోచన లేకుండా ఏ పని చేయాలనుకుంటున్నావో ఆ పనే చేస్తే ఋషులు వచ్చారు, సామాన్యులు వచ్చారు, పంచభూతాలు వచ్చాయి. చివరికి ఎవరొచ్చారు? చివరికి ఎవరొచ్చారు? పరమేశ్వరుడే వచ్చాడు. కార్యసిద్ధి, కార్యసిద్ధి అనే సాధన ఉండే వాళ్ళకి ఇది సహజ గుణముగా ఉండాలి. అంటే మనం ఏదైనా సాధించాలంటే మనకి ఇంకొక ఆలోచన కానీ ఇంకొక దృక్పథం కానీ లేకుండా మనం సాధించవలసిన దానిపైన నిరంతరము ఎన్ని వ్యతిరేకతలు రానియండి, అసాధ్యం అనివ్వండి, చెయ్యలేమని 10 మంది అనియండి, 1,00,000 మంది అనివ్వండి, నువ్వు అదే చేసుకుని వెళ్తే నీకు ఈ పంచభూతాలు, చివరికి దేవుడు కూడా నీకు సహాయపడతాడనేది నీతి. మరి మీకెందుకు ఈ పాఠం చెప్పాలి, ఈ కథని చెప్పాలి? ఇది మీరు లక్ష్య సాధనకు బాటలు వేసుకునే వయసు, టీనేజ్. ఠాగూర్ అంటారు, టీనేజ్లో ఏదైతే లక్ష్య సాధన మనం వేసుకుంటామో, మీరు అనుకున్నా అనుకోకపోయినా మీకు 40-50 సంవత్సరాలు వచ్చేసరికల్లా ఆ సాధనలోకి వెళ్తారు. ఇది పక్కా సైకలాజికల్ ట్రూత్. మీరు ఇప్పుడు ఒక మంచి స్థాయికి ఏదో ఒక కలెక్టరు, ఒక ఐపీఎస్, ఓ తహసీల్దారు, ఓ సిఐ, లేదా ఓ రతన్ టాటా లాగా బిజినెస్ మ్యాగ్నెట్, లేదా మరే సివి రామన్ లాగా సైంటిస్టు, ఇలా ఏమనుకోవాలనుకుంటున్నారో, లేదా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం లాగా పాటలు పాడడం, లేదా మెగాస్టార్ చిరంజీవి లాగా నటన, ఇలా మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది ఇప్పుడు మీ మనసుల్లో ఇంప్రింటింగ్ అయితే అది జీవితాంతం డ్రైవ్ చేస్తుంది. డ్రైవ్ చేయడం అంటే మిమ్మల్ని నడుపుతుంది. మీరు ఇప్పుడు ఏదైనా ఒక తప్పుడు పని వైపు కానీ డ్రైవ్ అయ్యారంటే మిమ్మల్ని తీసుకువెళ్ళి గాంధీ మహాత్ముడి దగ్గర పెట్టినా మీరు తప్పుడు పని వైపు వెళ్ళిపోతారన్నది సైకలాజికల్గా ట్రూత్ అయింది. సో ఇది చాలా ముఖ్యమైన వయసు. ఈ వయసులో మీరు మంచి ఏది ఎక్కడుంది, ఎక్కడైతే మంచి లక్షణం ఉంది, మంచి స్నేహితులు ఎవరు, మంచి అలవాట్లు ఏమిటి, మంచి మంచి పుస్తకాలు ఏమిటి, అవి తెలుసుకొని వాటిని పాటించాలి. ఇదేంటి సార్ ఇప్పుడు పుస్తకాలు చెప్తున్నారు, అంతా సెల్ ఫోన్ టైం కదా అని. సెల్ ఫోన్కి పుస్తకానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. పుస్తకంలో మీరు మైటోకాండ్రియా చదివారనుకోండి, కణశక్తి భాండాగారాలు అంటాం మైటోకాండ్రియా. ఆ మైటోకాండ్రియా గురించి మీరు పుస్తకంలో చదివి ఒక 2 నిమిషాలు కళ్ళు మూసుకుని ఆలోచించండి. అదే సెల్ ఫోన్లోనో లేదా ఆ కంప్యూటర్ మానిటర్ పైన, ట్యాబ్స్ పైన చదివి మీరు ఆలోచించండి, ఏది గుర్తుంటుంది? నిజం చెప్పండి, ఏది గుర్తుంటుంది? పుస్తకం. సో ఇప్పుడు మీరు ఇంకో పాయింట్ ఏంటంటే, ఈ ఏజ్లో అంటే టీనేజ్లో 20-23 ఇయర్స్ వరకు రోజుకి 9 గంటల పాటు ఏకధాటిగా పుస్తకాన్ని చదివే శక్తి మీకు ఉంటుంది.
9 గంటల పాటు. ఆ 9 గంటల్లో మీరు ఒక 7 గంటలు మీ పాఠ్య పుస్తకాలు చదవండి. ఒక 2 గంటలు మహనీయుల తాలూకు జీవిత చరిత్ర చదవండి. మహాత్మా గాంధీ రాసిన ఆత్మకథ, లేదా నెహ్రూ రాసిన డిస్కవరీ ఆఫ్ ఇండియా, ఇలా ఎవరైనా లేదా ఇంకెవరైనా రాసిన ఆటోబయోగ్రాఫ్స్ ఒక్కసారి చదవండి. సుభాష్ చంద్రబోస్, మన ఈ జిల్లాకి పేరు రావడానికి ముఖ్య కారణమైన అల్లూరి సీతారామరాజు, ఇప్పటి వరకు ఉన్న ప్రముఖుల తాలూకు పుస్తకాలు మీకు లైబ్రరీలో ఉంటాయి. రోజుకి కాదు వారానికి ఒక పుస్తకం చదవండి. మీకు తెలియకుంటే వాళ్ళ తాలూకా పాజిటివ్ ఐడియాస్ మీలోకి వస్తాయి. వాళ్ళ తాలూకా పాజిటివ్ ఐడియాస్ మీ మనసులోకి వస్తాయి. మీరు పొట్టి శ్రీరాములు గురించి ఉండుంటారు. ఆయన మనకి 56 రోజులు నిరాహార దీక్ష చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇచ్చారు. ఆయన ఇన్స్పిరేషన్ అవ్వడం కారణం ఏంటంటే మహాత్మా గాంధీ రాసిన పుస్తకాలు చదవటం వల్ల. ఆ చదివి ఆయన అక్కడ ఉన్నాడా? సబర్మతే వెళ్ళిపోయాడు. సో పుస్తకాలు can drive your life. Text books అంటే, I mean printing books. మీకు కష్టమైన ఇప్పుడు అందుకే రమ్మని చెప్పాను హెచ్ఎం గారికి. వీళ్ళకి ఏ పరీక్ష అవని మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి. పరీక్షలు అవుతున్న సమయంలో నేను ఎక్కువగా బయట పుస్తకాలు చదివే పరీక్షలు రాసేవాడిని. నాకు అన్నింటిలో కూడా ఆల్మోస్ట్ ఆల్ 90% అబవ్ వచ్చేవి. అవి చదవటం వల్ల ఏమవుతుందంటే మనకి ఈ మైండ్ తాలూకు కెపాసిటీ పెరుగుతుంది. మీరు ఏదైనా ఒక ఉదాహరణకి లెక్కల్లో మాట్రిక్స్కి నాలుగు సార్లు చేశారనుకోండి, ఈ పుస్తకాలు అలవాటు ఉండేవాడికి ఒక్కసారికి వచ్చేస్తుంది. సో ఏమొస్తుంది? ఏకసంతాగ్రహం పెరుగుతుంది, కాన్సన్ట్రేషన్ చాలా ఫాస్ట్గా మీకు వస్తుంది. మీ పక్కవాడు 10 సార్లు చదివితే మీరు ఒక్కసారి చదివితే వచ్చేస్తుంది. నాకు అది ప్రూఫ్ అయింది, నాకే కాదు ప్రపంచంలో ఎవరికైనా. సో ఇదే కాదు, అనేక విషయాలు మీరు పుస్తకాలు, బయోగ్రాఫ్స్, వాళ్ళు రాసిన వాళ్ళ జీవిత చరిత్ర విధానం, వాళ్ళు ఏం చదివారు, ఎలా చదివారు, ఉదయం ఏం చేశారు, మధ్యాహ్నం ఏం చేశారు, సాయంత్రం ఏం చేశారు, చిన్నప్పుడు ఏం చేశారు, పెద్దయ్యాక ఏం చేశారు, వాళ్ళ అమ్మా నాన్నగారు ఎలా ప్రవర్తించారు, మహనీయుల తాలూకు పుస్తకాలు. ఎందుకంటే అకేషన్స్ మళ్ళీ మళ్ళీ ఎన్నో రావచ్చు. ఈరోజు జరిగిన ఈ పార్టీ సందర్భంగా మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అబ్బాయిలు మీరు కూడా, మీరు చాలా వెనకబడిపోయారు. మీకు తెలుసో లేదో, అన్ని పరీక్షల్లోనా ఆడపిల్లలే ఉన్నారు, ఉద్యోగాల్లోనా ఆడపిల్లలే ఉన్నారు, ఇంటి పనుల్లోనే వాళ్ళే ఉన్నారు, ఇంటిని నడిపే విధానంలో వాళ్ళే ఉన్నారు. మీరు ఎక్కడున్నారంటే ఏవో అగో చూసారా మాట్లాడుతున్నారే, అలా వ్యర్థమైన పనుల్లో నిమగ్నమై ఉన్నారు. సో ఈ రోజు నుంచి మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఎవరిదో ఒకటి మీకు నచ్చిన వాళ్ళది మొదట చదవండి. గాంధీయో, అంబేద్కరో, లేదా అల్లూరి సీతారామరాజో, మీకు నచ్చిన వ్యక్తిది పుస్తకం తీసుకొని లైబ్రరీలో ఒకసారి చదవండి. మీరు ఆ తర్వాత మీ పాఠం చదవండి. మీకు నచ్చింది తెలుగు చదవండి, ఇంగ్లీష్ చదవండి, మ్యాథ్స్ చదవండి, సైన్స్ చదవండి. మీకు అప్పుడు ఆలోచన విధానం, ఆహా ఎంఆర్ఓ గారు చెప్పారే నిజమే, నాకు ఇంతకు ముందు కిరణజన్య సంయోగక్రియ అంటే అర్థం కాలేదు, సూర్యుడు ఏంటి, శక్తి ఏంటి, శక్తి నుంచి ఆహారం జనించడం ఏంటి, ఏంటి ఎలా ఏర్పడుతుంది గ్లూకోజ్, పైరువిక ఆమ్లం ఏ విధంగా డీవియేట్ అవుతుంది, చాలా కష్టంగా ఉంటాయి. క్రెబ్స్ వలయం, నిష్కాంత చర్య ఒక 5-6 సార్లు ప్రాక్టీస్ చేయాలి. మీరు ఇలా పుస్తకం చదివి చదవండి, అది ఒకసారి మొత్తం బయాలజీ మొత్తం మైండ్లోకి వచ్చేస్తుంది. సో మీ తాలూకు కెపాసిటీ పెరుగుతుంది, మైండ్ కెపాసిటీ పెరుగుతుంది. సో నా మీద మీరు ఒక రెస్పెక్ట్ ఇవ్వాలంటే వచ్చి లేవటమో నమస్కారమో కాదు. ఈ రోజు నుంచి ఒక పుస్తకం, ఏ పుస్తకం, జీవిత చరిత్ర పుస్తకాలు చదవండి ముందు. తర్వాత ఎలాగ మీ సబ్జెక్ట్ ఎప్పుడు చదువుతుంటారు. ఖచ్చితంగా తహసీల్దార్ గారు చెప్పారు కనుక నేను ఈ రోజు నుంచి ఒక పుస్తకం, జీవిత చరిత్ర పుస్తకం చదువుతాను. రోజు కాకపోయినా వారంకి ఒకసారి పుస్తకం చదవండి. మీకు చదివితే మీ అభ్యసనము 100 రెట్లు మెరుగుపడుతుంది, లెర్నింగ్ కెపాసిటీ పెరుగుతుంది. అప్పుడు కొంతమంది చూసారా ఐఏఎస్ అయ్యే వాళ్ళు చెప్తారు, ఎన్నిసార్లు రాశారంటే ఒకడు 10 సార్లు రాస్తే కానీ ఐఏఎస్ అవ్వడు, ఒకడు ఫస్ట్ అటెంప్ట్లో అయిపోతాడు. మహేష్ రెడ్డి అని ఉన్నారు ఆయన, శ్రీకాకుళం ఎస్పీ గారు, 22 ఏళ్ళకి ఐఏఎస్ ఐపీఎస్ అయిపోయారు. కారణం ఏంటి? ఆయన మీ వయసు అప్పటి నుంచి పుస్తకాలు చదవటము, ఎంజాయ్ చేయడం చాలా ఇష్టం. ఆయన 6వ తరగతి నుంచి రోజుకు 2 పుస్తకాలు 3 పుస్తకాలు కొత్త చదివాడంట. సో అందువల్ల ఏమైంది, మిగతా వాళ్ళకంటే అతనికి సబ్జెక్ట్ చాలా సులువుగా వచ్చింది. అది ఏ సబ్జెక్టు? ఫిజిక్స్. చాలా కష్టం కదా ఫిజిక్స్, మ్యాథ్స్ కంటే కష్టం ఉంది ఫిజిక్స్. ఆ ఫిజిక్స్లో ఆయన ఐఏఎస్ ఐపీఎస్ సాధించాడు. సో బుక్ రీడింగు మీకు ఒక మంచి స్నేహితుడు, ఒక మంచి గురువు, ఒక మంచి తండ్రి, ఒక మంచి తల్లి. సో మీరందరూ కూడా ప్రతిరోజు కొత్త కొత్త పుస్తకాలు చదివి మీ యొక్క ఏ కెపాసిటీ పెంచుకోవాలి? ఏ కెపాసిటీ?
ఇంకా learning capacity. Okay, mind power అంతే కదా. ఏ కెపాసిటీ అంటే మన యొక్క మేధోశక్తి పెంచుకోవాలి. ఇప్పుడు ప్రపంచం అంతా ఎక్కడుంది? మేధస్సుతోటే ఉంది. కృత్రిమ మేధ గురించి విన్నారు కదా, అంటే ఏంటి? వచ్చే ప్రపంచం అంతా కూడా మేధస్సు. తెలివితేటలు ఎవరు సంపాదించుకుంటే వాళ్ళదే ప్రపంచం. తెలివితేటలు కొన్ని ఉంటాయి పుట్టుకతో, అవి సంపాదించుకోవాలంటే పుస్తకాలు చదవాలి. ముందుగా బయోగ్రఫీలు చదవండి, తర్వాత మీ టెక్స్ట్ బుక్స్ చదువుతూ ఉండండి. ఫోన్ ఈరోజు అరగంట, రేపు గంట, ఎల్లుండి 2 గంటలు. మీకు మీరే ఫోన్ ఉపవాసం చేసుకోండి. Mobile fasting. Mobile fasting అంటే ఫోన్ ముట్టకూడదు. ఒకరోజు ఏకాదశి రోజు, ఈ రోజు ఏకాదశి, నేను చికెన్ తింటాను, మటన్ తింటాను, ఫిష్ తింటాను, కానీ ఫోను ముట్టను. అదే phone Ekadashi. So phone Ekadashi, mobile Ekadashi జరపండి. మరొకసారి మీ అందరూ కూడా చాలా బాగా విన్నారు. ఎంత బాగా విన్నారంటే, మాకు చిన్నప్పుడు పట్టాభిరామ్ గారు వచ్చేవారు. ఆయన ముందు మాకు ఆబ్రకాదాబ్రా, ఆబ్రకాదాబ్రా ఆ అనేవారు. అంటే అందరినీ హిప్నైట్ చేసి ఆయన చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు. మళ్ళీ ఆయన ఆపమంటేనే బయటకు వచ్చేవాళ్ళు. అలా మీరు అందరూ ఉన్నారు. మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు. Wish you all the best. మళ్ళీ మీరందరూ కూడా పుస్తకాలతోటే నాకు కనిపించాలి.
క్లాప్స్ కొట్టాలి. Thank you very much, sir.